హలో ఫ్రెండ్స్, గుణదల కొండకి మేము వచ్చాం కదా, గది అది ఆ విశేషాలు మనం పార్ట్ వన్లో చూపించాము. ఇప్పుడు గుండ gunadala konda ఎక్కటం ఎలా అని మనం చూపిస్తున్నాము. ఇక్కడ మనం gunadala konda ఎక్కుతున్నాము. అక్కడక్కడ మనకి దేవుని వాక్యాలు ఉన్నాయి. ఇది రాత్రి ఏడు గంటల తర్వాత మనం కొండపైకి ఎవరు వెళ్ళకూడదు. ఇది కొండ వెళ్ళే మార్గము. ఈ ప్ర ప్రదేశాన్ని మనం చూస్తున్నాము. ఇక్కడ వెళుతున్నాము. ఇప్పుడు మనం మెల్లిగా స్లోగా ఎక్కుతున్నాము. కొంచెం కష్టంగానే ఉంది. మనం చూద్దాం ఎంతవరకు అయితే ఎక్కుదాం. మనం సిలువ వరకు వెళ్ళాలనుకుంటున్నాను నేనైతే. అక్కడక్కడ దేవుని వాక్యాలు, మనకి దేవుడు క్రీస్తు జననము గురించిన వాక్యాలు ఇక్కడ మరియా మరియా మరి యేసుక్రీస్తు ఎలా పుట్టాడని ఇక అక్కడక్కడ మనకి కొండ ఎక్కుతూ ఉంటే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అనేక వాక్యాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఇక్కడ కూడా మనకి ఇక్కడ ఎక్కే మనకి అందరు ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. వాళ్ళు మొక్కులు తీర్చుకోవటానికి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కూడా మనకి ఉంది. వీళ్ళు వెళ్ళి వస్తున్నారు ఫ్రెండ్స్. మనం ఇక్కడ మధ్య దాకా వెళదాము. అక్కడ నుంచి ఇంకా మరి ఓపిక ఉంటే మరి ఇంకా ఎక్కుతాను నేను. అక్కడ సిలువ పైన సిలువ ఉందని అంటున్నారు చాలామంది. దాన్ని మనం చూద్దాము. ఎంతవరకు అయితే వెళతాము అంతవరకు ఎక్కుదాం ఫ్రెండ్స్. ఇది చూద్దాం ఎంతవరకు కొండ అయితే. మరి ఇది కొండ ఎక్కుతున్నాం మనం ఇప్పుడు. కొండ అక్కడక్కడ దేవుని వాక్యాలు కూడా బైబిల్ ప్రకారం మరి యేసుక్రీస్తు ఎలా పుట్టాడు, మరి దేవదూతలు ఎలా వచ్చారు, ఎలా ఆ రాత్రి ఏమి మాట్లాడారు, మరి ఆ విషయాలు కూడా ఇక్కడ ఒక్కొక్క శిలాఫలకం మీద మనకి ఒక టర్నింగ్ పాయింట్ దగ్గర కూడా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు. మనం ఇక్కడికి వస్తున్నాము. ఇది ప్లేసు. ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చాం, కొంచెం దూరం అయితే వచ్చాం, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే వచ్చాం మనం ఇక్కడికి. ఇక్కడ నుంచి మన విజయవాడ సిటీని అయితే మనం చూడవచ్చు. ఈ ప్లేసు తలనేల ఎవరన్నా మొక్కులు మొక్కుంటే వాళ్ళ యొక్క వెంట్రుకలు గుళ్ళు కొట్టించుకునే ప్రదేశము. ఇక్కడ తలనీలాలు ఇచ్చే ప్రదేశము. ఇక్కడ వరకు అయితే ఎవరైనా రాగలరు కొంచెం ఓపిక తెచ్చుకుంటే. మరి ఆ ఇంకా చాలా ప్లేస్ ఉంది. మనం ట్వంటీ పర్సెంట్ ఉందా, ఎయిటీ పర్సెంట్ ప్లేస్కి మనం వెళ్ళాల్సి ఉంది. ఇది vijayawada City ఇక్కడ నుంచి ఎలా కనిపిస్తుందో చూడవచ్చు. ఇది తల వెంట్రుకలు మొక్కులు తీర్చుకునే ప్రదేశం. దీనికి మనం ముందుగా టోకెన్ తీసుకోవాలి. ఫార్టీ రూపీస్ తలనీలాలకి, మూడు కత్తెరలు అయితే నలభై రూపాయలు, చెవి పోగులకి నలభై రూపాయలు అని ఉంది. వీళ్ళు మొక్కులు తీర్చుకున్న తర్వాత తల వెంట్రుకలు తీసిన వాళ్ళకి కూడా కొంచెం మరి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఇది అయిపోయింది ప్లేస్. మనం ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాలి, చూద్దాము. నా ఫ్రె నాతో పాటు నా ఫ్యామిలీ కూడా వచ్చారు, కానీ వాళ్ళైతే రాలేమన్నారు. నేనైతే పైనుంచి చూస్తాను. ఈ పై దాకా మనం వెళ్ళాలి. వెళ్ళగలమో లేదో చూస్తాను ఫ్రెండ్స్. మరి వెళుతున్నాను. మరి బయలుదేరి కష్టమైనా కానీ మరి ఆ సిలువ, దేవుని సిలువ మరి ఒకసారి చూసి వద్దాము అని వెళ్తున్నాను. వన్ బై వన్ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇది చాలా చూస్తానికైతే కష్టంగా ఉంది. మనం స్లోగా ఎక్కుదాం.
మీరు కూడా ఈ వీడియో చూస్తే మీరు కూడా వెళ్ళి ఎక్కుతారు. ఎవరైనా ఎక్కదలుచుకున్నవారు, మొక్కుకున్నారో మనం స్లోగా నా ముందు అన్న వ్యక్తి చూడు ఎంత ఎంత కష్టపడి ఎక్కుతున్నాడు. ఇక్కడ నుంచి అయితే ఎయిటీ పర్సెంట్ డిస్టెన్స్ ఉంది, ఎక్కుతూ ఎక్కొచ్చు. మనం స్లో స్టడీ స్లోగా ఎక్కాలి. అక్కడక్కడ మనం రెస్ట్ తీసుకుంటూ ఉండాలి, లేకపోతే ఇంకా మన పని అయితే అవుటే. స్లోగా మనం కొండ ఎక్కేటప్పుడు ఎవ్రీ ఒక టెన్ స్టెప్స్కి మనం కొంచెం సేపు ఆగి ఒక వన్ మినిట్ ఎక్కాలి. ఇది ఇక్కడికి వచ్చాము టర్నింగ్. అక్కడ నుంచి మళ్ళీ కొండ కిందకు చూద్దాము. మళ్ళీ అక్కడ నుంచి వన్ బై వన్ మనం ఎక్కుదాం. ఈ వీడియో చూస్తున్నట్టే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం నేనైతే వీడియో చేయటం కారణం మరి నా నేను చూసినట్టు ఉండిద్ది, నాకు వీడియో కూడా తీసినట్టు ఉండిద్ది. మరి కొంచెం ఎక్కే వాళ్ళకి ఇది కొంత ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి మీలో కూడా ఇన్స్పిరేషన్ కలిగించుదామని నేను చూస్తున్నాను. ఇక్కడికైతే వెహికల్స్ అయితే వెళ్ళవు ఫ్రెండ్స్. మనం ఎవరైతే కొద్దిగా అదే స్టూడెంట్స్ అయితే ఈజీగా ఎక్కగలరు. Up to forty years forty five years వరకు ఈజీగా. తర్వాత అయితే చాలా కష్టంగా ఉంటుంది ఇదైతే. మరి చూద్దాం, మరి ఎక్కుదాము. ఇంకా ఎక్కువ ఏజ్ వాళ్ళు అయితే ఎక్కలేరు ఫ్రెండ్స్. ఇది ఆ తలనీలాల వరకు అయితే ఎవరైనా ఎక్కగలరు కొద్దిగా కష్టపడి. సిక్స్టీ ముసలి వాళ్ళు కూడా వచ్చి తలనీలాలు సమర్పించుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్, ఇది ఒక అక్కడక్కడ మనకి దేవుని వాక్యాలు అయితే ఎక్కువ క్రీస్తు జననం గురించి, మరియా ఎలా జన్మించి ఎలా జన్మనిచ్చింది యేసుక్రీస్తుకి ఈ లోకములో అని ఆ విషయాలు అయితే మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్లు మరి అని దేవుని వాక్యాలు మరి మరీ గురించి ఈ ప్రదేశం ఎక్కువ ఉంటుంది. దేవుని యేసుక్రీస్తు కూడా తర్వాత మరి ఎట్లా బాప్తిస్మము తీసుకున్నాడు యోహాను దగ్గర నుంచి, ఆ విషయాలు కూడా మరి ఉంటాయి ఈ ప్లేసు. ఇది ఒక పుణ్యక్షేత్రముగా చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అనేక మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. వాళ్ళ యొక్క ఇవి కూడా ఏవైతే అనుకున్నారో అవి కూడా సంక్రమిస్తాయి. జరుగు కార్యాలు, అద్భుత కార్యాలు మనకి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఈ అద్భుత కార్యాలను చూసి వాళ్ళు ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇది నేను ఎక్కే ప్లేస్. ఇక్కడ నుంచి వన్ బై వన్ కొండ మనం ఇక్కడికి వచ్చింది ఇప్పుడు ఒక థర్టీ పర్సెంట్ వచ్చి ఉంటాము, ఇంకా సెవెంటీ పర్సెంట్ ఇంకా ఎక్కువ ఉండొచ్చు. చూద్దాం మరి ఎక్కడ వరకు వెళ్ళగలము ఫ్రెండ్స్, చూద్దాం. అదే ఎక్కుతున్నారు, నాకు ఆయాసంగా ఉంది కొంచెం స్లోగా. నేనైతే వాటర్ బాటిల్ ఏం తీసుకెళ్ళదు. కాదా మీరు ఎక్కేవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుకుంటా వెళితే ఎక్కినట్టు కూడా అనిపిస్తుంది. అదే ఒక్కళ్ళు ఎక్కారనుకో కొంచెం బోరుగా ఫీల్ అవుతారు. అది నా సజెషను. అది సజెషన్ వన్. సజెషన్ టూ ఏంటంటే కొంచెం ఎక్కుతా మధ్య మధ్యలో అక్కడక్కడ ఆగుతూ ఉండండి.
చిన్న వాటర్ బాటిల్ కూడా తీసుకుని వెళ్ళి ఆ వాటర్ తాగుతూ ఉంటే మీకు ఆ యొక్క అలసట అనేది రాదు ఫ్రెండ్స్. ఈ యొక్క అన్ని మెట్లు ఉంటాయి. ఇక్కడైతే మెట్లు ఉంటాయి, పైన ఏమై ఏముంటాయో మనం చూడాలి. ఇక్కడైతే ల్యాండింగ్, స్లోప్ ల్యాండింగ్ ఉంది మనకి. ఇక్కడైతే మెట్లు వచ్చినాయి మళ్ళీ. వీళ్ళు చూడండి, ఇక్కడ పనిచేసే వాళ్ళు అట్టుకుంటా నన్స్, వీళ్ళు ఎక్కుతున్నారు, కష్టపడి ఎక్కువచ్చారు మనలాగా. ఆల్రెడీ వీళ్ళకి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటుంది. ఒకసారి ఎక్కిన వాళ్ళు అయితే రెండోసారి కొద్దిగా ఈజీగా ఎక్కొచ్చు, వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది. ఫస్ట్ టైం ఎక్కుతున్న వాళ్ళకైతే కొంచెం కష్టం. అది నా సజెషను. ఇది పుణ్యక్షేత్రము, మనకి గుణదల పుణ్యక్షేత్రము. ఇది ఈ ప్లేస్ గురించిన విషయాలు ఇక్కడ ఈ యొక్క బోర్డు మీద అన్నీ రాయబడి ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఎప్పుడెప్పుడు ఏ టైంలో ఏం చేస్తారు, ఏ ఆరాధన జరిగిద్ది అని ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఉన్నాయి భక్తులకి. ఇక్కడ శుభ్రంగా ఉంచాలి, కొన్ని అన్ని యొక్క రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇది ఇది కొంచెం వచ్చే ఇక్కడికి వచ్చితే నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినట్టు. ఇక్కడ వాళ్ళైతే చెప్తున్న ప్రదేశం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళాలని చెప్తున్నారు. ఇక్కడిక్కడ ఒక మేరీమాత విగ్రహం అయితే ఉంది. ఇక్కడికి రావటం కూడా చాలా కష్టమే. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి మనం విజయవాడ సిటీని మనం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది మనకి Vijayawada City ఎలాగుంటుందో మనం అయితే ఇక్కడ చూడవచ్చు. ఇది వీళ్ళైతే కూర్చున్నారు, అలసిపోయి ఉంటారు పాపం. ఇక్కడ మేరీమాత విగ్రహం అయితే ఇక్కడ ఉంది గుహలో పైన కొండ మీద. ఇక్కడ బాగుంది, అందరూ వచ్చారు. ఇక్కడ వరకు అయితే కొంతమందికి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు. మరి ఇంత ఇంకా ఎంత దూరం వెళ్ళాలైతే మనం చూడాలి. లగేజ్ అయితే తీసుకురామాకండి, లగేజ్ వల్ల దాన్ని మనం క్యారీ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. It's very difficult to carry with luggage. ఇక్కడ దేవుని వాక్యాలు రాసి ఉన్నాయి బైబిల్లో, కొత్త నిబంధన వాక్యాలన్నీ ఇక్కడ రాశారు. ఎందుకంటే మరియమ్మ తల్లి అనేది కొత్త నిబంధన ప్రకారం మనకి వస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి మనం విజయవాడ సిటీని అయితే క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. gunadala konda మీద నుంచి Vijayawada City, ఇక్కడ నుంచి మెట్లు మెట్లు ఎక్కుతూ అక్కడక్కడ మెట్లు ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మనం పైకి వెళుతున్నాం మరి స్లోగా. ఇక్కడ ఎక్కి ఇక్కడ నుంచి ఎక్కితే మరి ఫిఫ్టీ పర్సెంట్ డిస్టెన్స్ ఉందని ఇక్కడ వాళ్ళు కొంచెం చెప్తున్నారు. నాకైతే మరి నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా కష్టంగా ఉంది. వెనకకు వెళ్ళిపోయే ఆలోచన కూడా ఉంది ఫ్రెండ్స్. మరి చూద్దాము ఎంతవరకు వెళ్ళగలమో ఈ ప్లేస్కి మనం చూ చూసి అది డెసిషన్ తీసుకుందాము. పాపం ఇక్కడ వీళ్ళైతే పైనుంచి ఎక్కి మరి కిందకు వస్తున్నారు. మరి అక్కడ దాకా వెళ్ళారో లేదో మనకు తెలియదు. కొంచెం ఆయాసంగా ఉంటుంది, మీరేమీ కొంచెం బాధపడకూడదు. మధ్య మధ్యలో ఆగుతూ ఉంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి. మనకు మెట్టు మెట్టుకి ఒక వన్ మినిట్ ఆగి మళ్ళీ మన ప్రయాణము సాఫీగా వెళ్తే మరి బాగుంటుంది. ఇక్కడ నుంచి మరి ఈ యొక్క స్టెప్స్ లేవు. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ లేవు. ఇక్కడ మనం మామూలుగా వెళ్ళొచ్చు. యేసుక్రీస్తు కూడా బొమ్మ కూడా ఉంది. డిస్టెన్స్ అయితే వచ్చే ఇక్కడ నుంచి మనకి ఈ యొక్క చెట్లు అన్నీ కనిపిస్తాయి. కొంచెం ఇక్కడ వరకు వస్తే కొద్దిగా మనం కొంచెం ఓపిక చేసుకుంటే వెళ్ళవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఈ ప్లేస్ వరకు చూడవచ్చు. ఇక్కడ ఈ ప్లేస్ని సో స్లోగా ఎక్కాలి. ఇది మాన్యువల్గానంత మనకి వెహికల్స్ అయితే ఏముండవు. కొన్ని కొండల మీద అయితే వెహికల్స్ కూడా వెళతాయి. ఈ ప్లేస్కి అయితే ఏమీ లేదు. ఇది ఒక పుణ్యక్షేత్రంగా చెప్తూ ఉంటారు మన పూర్వీకులు. ఇక్కడికి వచ్చాము. ఇది సిలువుకు దారి అని మనకి ఇక్కడ బోర్డ్స్ కనిపిస్తాయి. అక్కడి దాకా వెళ్ళాలి. ఇప్పుడు సగం దూరం అయితే వచ్చాము, ఇంకా చూద్దాం.
ఇది ఎక్కాలి ఫ్రెండ్స్. ఇక్కడ వరకు వచ్చాము. ఇక్కడ వరకు అయితే చాలా కష్టం రావటం. సిలువు దగ్గరికి దాకా వచ్చాం మనం. ఇది ఫస్ట్ టైం నేను కూడా రావటం. జస్ట్ చూద్దాం, ఇది కూడా ఎక్కి చూద్దాం. ఇంకా ఇంకా వెళ్ళాలి, చూద్దాం. ఇక్కడ దాకా ఎక్కడం చాలా కష్టంగా ఉంది. కొంతమంది తక్కువ అంటున్నారు, కొంతమంది ఎక్కువ డిస్టెన్స్ అంటున్నారు. నాకు పెద్ద ఐడియా లేదు. అయ్యో, ఈ టర్నింగ్ దగ్గరికి వద్దాం, చూద్దాం ఎంత టైం ఇంకా ఉందట.
ఇంకా ఉంది ఇక్కడ టర్నింగ్ ఏదో ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇది ట్రెక్కింగ్ లాగా ఉంది. చూద్దాం, వెళ్దాం, చూద్దాం ఇంకెంత దూరం ఉందో. ఇంకా వెళ్ళే కొంది వస్తానే ఉంది. అమ్మో ఎట్లా ఎక్కుతున్నారో కానీ వీళ్ళు వచ్చేవాళ్ళు ఇక్కడికి తెలియట్లే. పరిస్థితి ఘోరంగా ఉంది. వెళ్ళే కొంది వస్తానే ఉంది. ఇది సేపు రెస్ట్ తీసుకుంటే బెటర్ ఇక్కడ. అమ్మయ్య చూద్దాం, మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఎంతవరకు మన స్టామినా ఎంతవరకు చెక్ చేద్దాం. అసలు మన స్టామినా ఎంతవరకు చూస్తే తెలుస్తుంది. అమ్మో ఇంకా కనపడతానే ఉంది. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చాము. మన స్టామినాని ఇది పరీక్షిస్తుంది. అదే ఇక్కడే కూర్చుందాం, కూర్చుని will take decision. మళ్ళీ స్టార్ట్ అయ్యాను, చూద్దాం. ఏదో వస్తుంది, చూద్దాం. అమ్మో ఇక్కడ ఏదో సిలువు కనపడుతుంది. ఇదే మనకి సిలువు కనపడుతుంది. సిలువు అన్నారు వీళ్ళు. ఇక్కడ నుంచి అక్కడికి వచ్చి చల్లని మేము మినరల్ వాటర్ అంట. నాకైతే ఆయాసం చెమటలు అన్నీ పట్టినాయి. ఏది ఇక్కడంతా పబ్లిక్ ఏం కనపడతలేదు, అంతా రిమోట్గా ఉంది. ఇక్కడ ఎవరో ఒకళ్ళు ఉండారు. యేసుక్రీస్తు సిలువ అయితే కనపడుతుంది మనకి. ఇదే టాప్ పీక్ పాయింట్.
ఇది top peak point.
Vijayawada కొండ top peak point friends. మనం సిలువుకైతే చేరుకున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends. Will see you in next video.